హలో అండి, welcome to Saritha world. జున్ను తినాలంటే ఇంతకు ముందు రోజుల్లో గేదె ఎప్పుడు ఈనుతుందా, జున్ను ఎవరైనా పెడితే బాగుండు, జున్ను పాలు ఎవరైనా పోస్తే బాగుండు అనుకునే వాళ్ళము. కానీ ఇప్పుడు జున్ను తినాలంటే జున్ను పాలు లేకుండా ఇన్స్టంట్గా ఇంట్లోనే అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు 99% జున్ను రియల్ది తిన్న ఫీల్ అయితే 100% మీకు వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ఒక రోట్లో 4 ఇలాచి, 10-15 మిరియాలు వేసుకుని దంచుకోవాలి. ఆల్రెడీ మిరియాల పొడి, ఇలాచి పొడి ఉంటే అదైనా వాడుకోవచ్చు. దంచుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకుని ఒక గిన్నెలో అర లీటర్ ఫుల్ క్రీమ్ పాలు వేసుకోవాలి. మీరు గేదె పాలు ఉంటే గేదె పాలైనా సరే చిక్కటి పాలు అర లీటర్ వేసుకోండి, ఇంకా బాగుంటుంది. పాలు మాత్రం ఖచ్చితంగా చిక్కగా ఉండాలి, అప్పుడే జున్ను గట్టిగా చాలా బాగా వస్తుంది. వేసుకున్న తర్వాత 100 గ్రాముల బెల్లం తురుము కానీ పంచదార కానీ పంచదార పొడి కానీ వేసుకోండి. ఇది మనకి వేసిన తర్వాత ఉండలు లేకుండా బెల్లం కలిసేలాగున కలుపుకోవాలి. మీరు తినే స్వీట్నెస్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ వేసుకుని బెల్లం పూర్తిగా మనకి ఇలా కరిగిపోయిన తర్వాత ఈ పాలని వడగట్టుకోండి. బెల్లంలో ఏమన్నా ఇసుకలున్నా ఇసుక లాంటిది ఏమన్నా పోతుంది. వడగట్టుకున్న తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి మనకి ఇదే జున్ను పౌడరు. ఇది మనకి షాప్స్లో, సూపర్ మార్కెట్స్లో, ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటుంది. అర లీటర్ పాలకి సరిపోయే జున్ను పౌడర్ ఇది 60 రూపాయలు పడుతుంది మనకి. ఇది ఎలా చేయాలి అనేది ప్రిపరేషన్ గురించి మనకి డైరెక్షన్ మొత్తం జున్ను పౌడర్ ప్యాకెట్ వెనకాల రాసి ఉంటుంది. మీరు దాన్ని బట్టి కూడా చూసుకోవచ్చు. ఇది మనకి ఒక పిండిలాగా ఉంటుంది. ఈ పౌడర్ని పాలల్లో వేసుకుని ఉండలు లేకుండా కలుపుకుని ఇలాచి మిరియాలు దంచి పెట్టుకున్నాం కదా, ఆ పొడి వేసుకొని కలుపుకోవాలి. విడివిడిగా అయితేనేమో పావు టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్, అర టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకుని అంతా ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీన్ని ఇలా చూపించే విధంగా వచ్చినప్పుడు ఇలా గిన్నెలో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే బాక్స్లో అయినా సరే పోసి ఈ పాలని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన కుక్కర్ కానీ అడుగు మందంగా వెడల్పుగా ఉన్న గిన్నె కానీ పెట్టుకుని అర లీటర్ నీళ్ళు వేసుకుని ఇలాంటి స్టాండ్ కానీ కూర గిన్నె కానీ పెట్టుకుని నీళ్ళు వేడైన తర్వాత మనం జున్ను పాల గిన్నెని పెట్టుకోవాలి, లేదంటే బాక్స్ని పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత పైన మూత పెట్టి కుక్కర్ మూతకి గ్యాస్కెట్ విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. నార్మల్గా ఆవిరి ఉడికించుకునేటట్టయితేనేమో మీడియం ఫ్లేమ్లో 20 నిమిషాలు ఆవిరి ఉడికించుకోవడం మీకు ఎలా కుదిరితే అలా ఉడికించుకోండి. ఆల్రెడీ నేను జున్ను కోడిగుడ్లతో ఎలా చేయాలో చేశాను, వీడియో లింక్ కింద ఇస్తాను, మీకు నచ్చితే చూడండి. 4 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఎయిర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి జున్ను చక్కగా రెడీ అయిపోయింది. ఇంకేమైనా డౌట్గా ఉంటే చాకు కానీ టూత్పిక్ కానీ గుచ్చి చూస్తే మనకి నీట్గా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఈ గిన్నెని తీసి బయట పెట్టి చల్లార్చుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మనకి ఇది కాస్త జెల్లీలాగా ఉంటుంది. దీన్ని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి గంట తర్వాత తీస్తే మనకి గట్టిగా జున్ను రెడీ అయిపోతుంది. ఇలా వచ్చిన జున్నుని చాకుతో ఇలా సైడ్స్ లూజ్ చేసుకుని పైన ప్లేట్ పెట్టి రివర్స్ చేసి ట్యాప్ చేస్తే మనకి చాలా ఈజీగా జున్ను అనేది వచ్చేస్తుంది. మంచి ఫ్లేవర్తో చాలా బాగా అనిపిస్తుంది. నార్మల్గా మనం జున్ను ఎలా ఉంటుందో అలాగే చూడండి ఎంత బాగుందో. దీన్ని చక్కగా పీసెస్ కట్ చేసుకొని లేదంటే బౌల్స్లో పెట్టుకుని సర్వ్ చేసుకోండి. నిజంగా మీరు రియల్ జున్ను తిన్న ఫీల్ అయితే 100% ఫీల్ అవుతారు. ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.